అందరికీ నమస్కారం. హృద్యం తెనుగుపద్యం అనే శీర్షికన మనం ఇప్పుడు మరొక అందమైన పద్యాన్ని ఆస్వాదిద్దాం. ఈ పద్యం పాకీపిల్ల అనే కవితా ఖండికలోని. కవి కరుణశ్రీ డాక్టర్ జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు. పాపయ్య శాస్త్రి గారి కవిత కరుణరసానికి నిలయం. ఇక ఈ కావ్యఖండికలో కవి సమాజంలోని కొంతమంది స్వార్థపరులు పాకీ పని చేసేటువంటి వారి పట్ల చూపిస్తున్నటువంటి నిరాదరణను చాలా సునిశితంగా విమర్శించారు. పాకీ వృత్తి మాతృస్థానాన్ని ఆక్రమించిందని, ప్రతి తల్లి తన బిడ్డకు చిన్నప్పుడు పాకీదే అని, ఆ వృత్తి ఏహ్యమైంది కాదని, అది మహాత్ములకు కూడా త్రోవ చూపించిందని, ఈ విధంగా ఎన్నో రకాలుగా ఆ వృత్తిని ఆయన ప్రశంసించారు. బహుశా ఆయన జీవితంలో ఏదైనా ఒక సంఘటన ఆయన మనస్సును కలచివేసి ఉండొచ్చు. దాన్ని ఆధారంగా చేసుకుని ఈ కవితా ఖండిక వ్రాసినట్లుగా మనం భావించవచ్చు. ఆయన హృదయాన్ని కలచివేసినటువంటి ఆ సంఘటనకు సంబంధించినటువంటి ఒక పద్యాన్ని మనం ఇప్పుడు పరిశీలిద్దాం. పద్యం ముందుగా చూద్దాం. కుక్షిస్థంబగు కుళ్ళెరుంగడు కృశాంగుండేడ్వలే కీడ్వగా రిక్షాలో చనుచున్న ఆ పశువు దారిని తొలగిపోవంచు నిన్నాక్షేపించును పండుకోతివలి మోమంతా కనుల్ చేసి ఏమో క్షోభించును కొంపముంగినటు లబ్బో ఎంత బిబ్బోకము. ఒక పాకి పిల్లను ఉద్దేశించి అంటున్నారు. ఒక స్వార్థపరుడు కుక్షిస్తంబగు కుళ్ళెరుంగడు, తన పొట్టలో ఉండేటువంటి కుళ్ళు తెలుసుకోడు, పొట్టకోస్తే కొన్ని కేజీలు ఉంటుంది. కానీ కృశాంగుండేడ్వలే కీడ్వగా ఒక బక్క చిక్కినటువంటి వాడు ఏడవలేక ఏడవలేక ఏడ్చిపోతున్నటువంటి రిక్షాలో జనుచున్న ఆ పశువు, రిక్షాలో పోతున్నటువంటి ఆ పశువు నువ్వు ఎదురుపడగానే, నువ్వు కనిపించగానే నువ్వు తొలగిపోలేదని నిన్ను ఆక్షేపించును పండుకోతివలి మోమంతా కనులు చేసి. నువ్వు ఎక్కడైనా ఎదురుపడగానే నువ్వు పక్కకి తొలగలేదని నిన్ను ఆక్షేపిస్తాడు. ఏమో క్షోభించును, ఎంతో క్షోభపడిపోతాడు ఎందుకో. కొంపముంగినటులు అబ్బో ఎంత బిబ్బోకము, ఆహా ఎంత పొగరు అని ఈ విధంగా ఒక పాకి పిల్ల పట్ల ఒకడు చూపిస్తున్నటువంటి ఏకీభావం, నిరాదరణ ఆయన చాలా కళ్ళకట్టినట్లుగా వర్ణించారు. పద్యం మరోసారి చూద్దాం. కుక్షిస్థంబగు కుళ్ళెరుంగడు కృశాంగుండిడ్వలే కీడ్వగా రిక్షాలో జనుచున్న ఆ పశువు దారిని తొలగిపోవంచు నిన్నాక్షేపించును పండుకోతివలే మోమంతా కనుల్చేసి. ఏమో క్షోభించును కొంపముంగినటులు అబ్బో ఎంత బిబ్బోకమో. కాబట్టి ఈ పద్యం ద్వారా మనం సమాజంలో ఉండేటువంటి ఏ వృత్తిని అసహించుకోకూడదని, అన్ని వృత్తులు పవిత్రమైనవి అని గ్రహించాలి. నమస్కారం.